అన్నదాతలకు ఆత్మీయ స్వాగతం. ఈరోజు కలకడ టమాటా మార్కెట్ అయితే రేట్లు పెరిగాయి. సెకండ్ టాప్ అయితే రేట్లు పెరిగాయి. మార్నింగ్ అయితే మూడు వందల ఎనభై వరకు అయితే మనం చెప్పిన టాబ్లెట్లు పల్లాయి. ఆ తర్వాత మా తర్వాత నుంచి మార్కెట్ అన్ని కూడా పెరిగాయి. టాబ్లెట్ విషయానికి వస్తే నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే లడ్డు పడింది. నాలుగు వందల డెబ్బై, నాలుగు వందల అరవై కూడా పడ్డాయి. మళ్ళీ అంటే సెకండ్ యాక్షన్లో రేట్లు అన్నీ కూడా పెరిగి నాలుగు వందల రూపాయల కాడ నుంచి నాలుగు వందల నలభై, యాభై, అరవై, డెబ్బై అయితే పోయినాయి. మనం ముందే చెప్పాను ఆల్రెడీ. నాకు చాలా మంది రైతు సోదరులు అయితే అడుగుతున్నారు, మీరు నవంబర్ పదిహేను నుంచి రేటు పెరుగుతాయని చెప్పారు కదా, ఏం పెరగలేదని చెప్పి చాలా రైతులు అయితే నాకు నలుగురు రోజుల నుంచి అడుగుతున్నారు. రైతులందరూ కూడా మీరందరూ కూడా ఆలోచించండి. మనం చెప్పిన రేటుకు ఎగ్జాక్ట్గా ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉంది. మనం చెప్పాను కరెక్ట్, మనం చెప్పినట్టు అటు ఇటుగా రేట్లు అయితే పెరుగుతున్నాయి. అట్లనే మీరు అందరూ కూడా ప్రతిసారి మీరు నమ్మని నేను చెప్పను, నమ్మే వాళ్ళు మాత్రమే నమ్మండి. అట్లని చెప్పి మళ్ళీ నాకు ఫోన్ చేసి అన్న రేటు పెరగలేదని, ఏం రేటు పెరగలేదే అనుకోద్దండి. ఓపిక పట్టుకోవాలి మనుషులు, తుత్తర పడకండి, నిదానంగా రేట్లు పెరుగుతాయి. ఓకేనా? ఈరోజు సెకండ్ యాక్షన్తో కలగ నాలుగు వందల అరవై, డెబ్బై వరకు, ఎనభై వరకు అయితే పోయింది. కాబట్టి ఇది రైతులందరికీ మేలు జరగాలని మనకు మనస వాచ కర్మన కోరుకుంటున్నాం. మీ ఎంకేఆర్ టమాటాలు ఎప్పుడు కూడా రైతుల పక్షాన ఉంటుంది. మీ రైతుల దగ్గర లెక్క తీసుకొని ఎవరి దగ్గర కూడా ఫ్రీ సర్వీస్ మన దగ్గర అంతే, ఫ్రీ సర్వీస్, డబ్బులో ఒక్క రూపాయి తీసుకోం. ఓకేనా? మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.